రోజంతా అలసిపోయి ఇంటికొచ్చాక వేడివేడి చీజీ పిజ్జా, కరకరలాడే ఫ్రెంచ్ ఫ్రైస్ లేదా చల్ల చల్లని కోలా. వావ్, ఊహించుకుంటేనే నోరూరుతుంది కదా? అవును, అది టేస్టీగా ఉంటుంది, ఫాస్ట్గా దొరుకుతుంది, పైగా చౌక కూడా. కానీ మనం అంత ఇష్టంగా తినే ఈ కంఫర్ట్ ఫుడ్ వెనుక మనం చెల్లించే అసలు ధర ఏంటి? ఈరోజు మనం మన శరీరం లోపలికి ఒక చిన్న ప్రయాణం చేసి జంక్ ఫుడ్ యొక్క నిజమైన ప్రభావాలేంటో తెలుసుకుందాం. ఇక్కడ ఆలోచించాల్సిన విషయమిదే. ఆ ఐదు నిమిషాల ఆనందం కోసం మన జీవితకాల ఆరోగ్యాన్ని రిస్క్లో పెట్టడం కరెక్టేనా? ఈరోజు మన విశ్లేషణంతా ఈ ప్రశ్నకు సమాధానం వెతకడానికే. దీన్ని ఇలా ఊహించుకుందాం. మనం జంక్ ఫుడ్ తిన్న ప్రతిసారీ మన శరీరంలో ఒక టాక్సిక్ డెట్, అంటే ఒక విషపూరిత అప్పును జమ చేస్తున్నామన్నమాట. ఈ అప్పు మెల్లమెల్లగా పెరుగుతూ పోతుంది. ఏదో ఒక రోజు మన శరీరం ఆ అప్పును వడ్డీతో సహా తిరిగి చెల్లించమని అడుగుతుంది. అప్పుడు దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ముందుగా అసలు జంక్ ఫుడ్ ఎందుకంత అట్రాక్టివ్గా ఉంటుందో చూద్దాం. రుచిగా, ఫాస్ట్గా, చౌకగా ఉంటుంది. అందుకే మనకు వెంటనే ఒక మంచి ఫీలింగ్ ఇస్తుంది. కానీ ఈ ఆకర్షణ వెనుక ఉన్న తక్షణ ప్రభావాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. సరే, ఒక జంక్ మీల్ తిన్నామనుకోండి, వెంటనే ఏం జరుగుతుంది? మొదటి ఇరవై నాలుగు గంటల్లోనే మన శరీరం ఒక రోలర్ కోస్టర్ రైడ్లోకి వెళ్ళిపోతుంది. ఎనర్జీ లెవెల్స్ అమాంతం పెరిగి అంతే వేగంగా కింద పడిపోతాయి. ఇదొక డేంజరస్ సైకిల్ లాంటిది. బర్గర్లు, ఫ్రైస్ లాంటివి తిన్నప్పుడు రక్తంలో షుగర్ లెవెల్స్ అమాంతం పైకిలేస్తాయి. దానివల్ల మనకు టెంపరరీగా భలే ఎనర్జీ వస్తుంది. కానీ తర్వాతే ఉంది అసలు కథ. ఆ షుగర్ లెవెల్స్ అంతే వేగంగా క్రాష్ అవుతాయి. దీంతో నీరసం, మళ్లీ ఆకలి. ఇది మనల్ని మళ్లీ జంక్ ఫుడ్ తినేలా ప్రేరేపిస్తుంది. ఇదొక విషవలయమన్నమాట. దీని వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. మనం తినే ఎక్కువ షుగర్ మన బ్రెయిన్లోని ప్లెజర్ సెంటర్స్ని యాక్టివేట్ చేస్తుంది. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే కోకైన్ లాంటి డ్రగ్స్ కూడా అవే సెంటర్స్పై ప్రభావం చూపిస్తాయి. అందుకే మనకు ఆకలిగా లేకపోయినా సరే జంక్ ఫుడ్ తినాలనే బలమైన కోరిక కలుగుతుంది. సరే, ఈ షుగర్ సైకిల్ కొన్ని వారాల పాటు ఇలాగే కంటిన్యూ అయితే ఏమవుతుంది? అప్పుడు జంక్ ఫుడ్లో దాగి ఉన్న కొన్ని పదార్థాలు మన శరీరంలో సైలెంట్గా విధ్వంసం సృష్టించడం మొదలుపెడతాయి. ఇక్కడ ఇద్దరు మెయిన్ విలన్లు ఉన్నారు, ట్రాన్స్ ఫ్యాట్స్ ఇంకా ఎక్కువ ఉప్పు. ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ ఏమో మన రక్తనాళాలను బ్లాక్ చేస్తాయి. ఇక ఎక్కువ ఉప్పేమో గుండె మీద విపరీతమైన ప్రెషర్ పెడుతుంది. ఈ రెండూ కలిసి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ప్రమాదాన్ని బాగా పెంచుతాయి.
రోజుకు మనం తీసుకోవాల్సిన ఉప్పు కేవలం ఐదు గ్రాములు, అంటే ఒక చిన్న టీ స్పూన్ అంత మాత్రమే. కానీ ఒక మామూలు చిప్స్ ప్యాకెట్లోనే అంతకంటే చాలా ఎక్కువ ఉప్పుంటుంది. ఒక్కసారి ఆలోచించండి, ఇది ఎంత ఆందోళన కలిగించే విషయమో. సరే, ఇది వారాల కథ. మరి కొన్ని నెలల పాటు రెగ్యులర్గా జంక్ ఫుడ్ తింటే కలిగే నష్టమేంటి? ఈ డ్యామేజ్ మెల్లమెల్లగా పేరుకుపోయి మన శరీరాన్ని లోపల్నుంచి బలహీనపరుస్తుంది. ఈ టైం లైన్ చూస్తే చాలా ఆందోళనకరంగా ఉంటుంది. మొదటి నెలలోనే హార్మోన్ల ఇంబ్యాలెన్స్ వల్ల చిరాకు, నీరసం మొదలవుతాయి. మూడు నెలల తర్వాత ఏ విషయం మీద సరిగ్గా దృష్టి పెట్టలేకపోవడం, మతిమరుపు లాంటివి స్టార్ట్ అవుతాయి. ఇక ఆరు నెలలు గడిచేసరికి లివర్, కిడ్నీల లాంటి ముఖ్యమైన అవయవాలు సైలెంట్గా డ్యామేజ్ అవ్వడం మొదలవుతుంది. మన పొట్టను తరచుగా రెండో మెదడు అని అంటుంటారు. దానికొక కారణముంది. మన పొట్టకి బ్రెయిన్కి మధ్య ఒక స్ట్రాంగ్ కనెక్షన్ ఉంటుంది. జంక్ ఫుడ్ మన పొట్టలోని మంచి బ్యాక్టీరియాను చంపేస్తుంది. ఇది నేరుగా మన మూడ్ మీద, మన ఆలోచనల మీద ప్రభావం చూపిస్తుంది. ఒక రీసెర్చ్లో తేలిన విషయం ఏంటంటే, రోజూ జంక్ ఫుడ్ తినే స్టూడెంట్స్ హెల్దీ ఫుడ్ తినే వాళ్లతో పోలిస్తే కాన్సంట్రేషన్ ఇంకా మెమరీ టెస్టుల్లో తక్కువ మార్కులు తెచ్చుకున్నారట. అంటే జంక్ ఫుడ్ మన బ్రెయిన్ పవర్ని ఎంతలా తగ్గిస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటిదాకా మనం సమస్యల గురించే మాట్లాడుకున్నాం. ఇప్పుడు సొల్యూషన్ వైపు చూద్దాం. గుడ్ న్యూస్ ఏంటంటే ఈ డ్యామేజ్ను మనం రివర్స్ చేయొచ్చు. మన శరీరానికున్న అద్భుతమైన హీలింగ్ పవర్ గురించి తెలుసుకుందాం. మన శరీరం ఒక మిరకిల్ మెషీన్ లాంటిది. దానికి సరైన ఫ్యూయల్ అంటే మంచి ఆహారం ఇస్తే చాలు, అది తనను తాను రిపేర్ చేసుకోగలదు. ఈ నష్టం పర్మనెంట్ కాదు. మంచి ఆరోగ్యకరమైన అలవాట్లతో దాన్ని మళ్లీ సరిదిద్దుకోవడం సాధ్యమే. ఈ మార్పును మొదలు పెట్టడానికి ఈ నాలుగు సింపుల్ స్టెప్స్ చాలు. ఒకటి, కూల్ డ్రింక్స్ బదులు నిమ్మరసం తాగండి. రెండు, చిప్స్కు బదులుగా నట్స్ తినండి. మూడు, బయట ఫుడ్ మానేసి ఇంట్లో వండిన భోజనాన్ని తినండి. నాలుగు, రంగురంగుల పండ్లు, కూరగాయలు తినడం అలవాటు చేసుకోండి. ఒక్కసారి ఆ టాక్సిక్ డెట్ లక్షణాలను గుర్తు చేసుకుందాం. ఎప్పుడూ నీరసంగా ఉండటం, mood swings, skin problems, brain fog, ఇంకా తరచుగా జబ్బు పడటం, ఇలాంటి లక్షణాలు కనిపిస్తుంటే మన లైఫ్ స్టైల్లో మార్పు అవసరమని అర్థం. ఇక్కడ చూడండి, ఇవి చాలా సింపుల్ మార్పులు, కానీ ఇవి చాలా పెద్ద తేడాను చూపిస్తాయి. కూల్ డ్రింక్ బదులు లెమన్ వాటర్, చిప్స్ బదులు నట్స్, బయట ఫుడ్కి బదులు ఇంట్లో వంట, ఇలాంటి చిన్న చిన్న అడుగులతోనే మనొక ఆరోగ్యకరమైన జీవనశైలి వైపు వెళ్ళొచ్చు. ఈ మాటల్లో చాలా పవరుంది. మన శరీరాన్ని ఒక దేవాలయంలా చూసుకోవాలి. మనం దానిలో ఏం పెడతామో అదే మన ఆరోగ్యం, మన ఎనర్జీ, మన ఆలోచనల రూపంలో బయటకొస్తుంది. కాబట్టి మనం తినే ఆహారం పట్ల చాలా శ్రద్ధగా ఉండాలి.
సో మళ్ళీ మనం మొదట్లో వేసుకున్న ప్రశ్నకే వచ్చాం. ఐదు నిమిషాల రుచి ముఖ్యమా, లేక జీవితకాల ఆరోగ్యం ముఖ్యమా? ఎంపిక మన చేతుల్లోనే ఉంది. జంక్ ఫుడ్ తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుందేమో కానీ ఆరోగ్యకరమైన ఆహారం మనకు దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. నెక్స్ట్ టైం ఆ ఆయిలీ బర్గర్ని చూసినప్పుడు ఒక్క క్షణం ఈ విషయం గుర్తు తెచ్చుకోండి. మీ శరీరం మీకు thanks చెప్తుంది.